తిప్పుతావా? అవును. మరి వెళ్ళి గుడ్లు వేయించుకొచ్చుకోపో అందు నాని చేత వెళ్ళి పౌడర్ పోపించుకొని ఆడ పెట్టాను నేను గుడ్లు. పో వెళ్ళి గుడ్లు వేయించుకొచ్చుకోపో. ముందు చెప్తా ఉండు.
గుడ్డన్నం చేస్తున్నావా? ఈ రేత్రికి ఇదే సర్దుకోవడం ఎందుకు? అయినా అంత అన్నం ఎందుకు మిగిలింది?
నువ్వు పెళ్ళికి వెళ్ళావు, వస్తానని చెప్పి వెళ్ళావు.
అన్ని కోసి పెట్టావు అప్పుడే. ఏంది? ఓ మెల్లగా. ఆ పొళ్ళు మనం చిన్న చిన్న తెచ్చుకోవాలి కదా.
ఏ పొడులు?
వీటిలో వస్తున్నావా? మారుతున్నట్టుంది సౌండ్. అన్నం విడివిడి విడివిడి చేసావు అన్నం.
ఏం మాడింది?
కొంచెం తగ్గి మరి.
ఆ?
కొంచెం తగ్గి.
అయిపోవాలి, అక్కడ పిల్ల ఏడుస్తుంది.
విజయన్ అయితే స్కూల్కి పంపించామండి. ఇప్పుడు ఈరోజు రెండో రోజు. చక్కగా ఫస్ట్ రోజు అయితే ఏడ్చిందంట. ఫస్ట్ రోజు ఏడ్చిందా?
ఇక్కడ ఆడాలా వెళ్ళినాక.
ఇల్లాక ఏడ్చిందా?
తినేసి కక్కేసిందంట.
ఆ రోజు ఏంటంటే స్నాక్స్ పెట్టాము. అంటే ఈ పోసాను, చక్రాల టైప్ ఆయిల్ ఫుడ్ అవేను, ఇంకోటి బిస్కెట్స్ పెడితేసరికి ఫస్ట్ టీచరు వద్దు వద్దని కొంచెం తిందంట, కక్కిందంట.
ఆయిల్ ఫుడ్,
ఫోన్ చేశారు. ఇంక ఈరోజు అయితే బాగానే ఆడుకుంది, బాగానే చదువుతుంది. ఏ రాసింది కాదు ఇందాక, ఏ రాయమంటే రాసింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే హోమ్ టూర్ చేయమంటున్నారు. అసలు ఆ ఇల్లు ప్రజెంట్ అయితే అంతా చూపిస్తానే ఉన్నాను, కానీ అంత రెడీ అయినాక చేస్తాను ఒకసారి, కొంచెం టైం పట్టిద్ది, ఏమనుకోమాకండి. హోమ్ టూర్ ప్రతి మెసేజ్కి పెడుతున్నారు, ప్రతి వీడియోకి కామెంట్ చేస్తున్నారు.
ప్రతి వీడియోకి మెసేజ్
డెఫినెట్ చేస్తామండి, ఏమనుకోవద్దండి. అదండి సంగతి. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అది ఏంది ఏది ఖుషి? దా మమ్మీయా, దా నువ్వంట.
చోట్లు పడుతున్నాయి. కెలక్కు నుంచో ఆ పిల్లని చూస్తా ఉండు.
అబ్బా ఖుషి ఇటు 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 చూడు, ఇటు చూడు ఒకసారి. స్కూల్కి వెళ్తున్నావా? ఏం చదువుతున్నావు చెప్పు?
ఎల్కేజీ.
ఎల్కేజీయా?
చెప్పు, ఏం చదువుతున్నావు చెప్పు నువ్వు. ఉండు ఉండు,
ఏం చదువుతున్నావు చెప్పు.
నువ్వంటే ఏం చదువుతున్నావు చెప్పు డాడీకి. ఎల్కేజీ అని చెప్పాలి.
ఏమేస్తా
ఫ్రిడ్జ్లో పెట్టేది.
ఏంట్రా? అరే ఒకసారి ఆపలు చదవండి, ఒకసారి అనిపి ఎందుకు పద్దాక.
ఈ మసాలా చిందుతుంది చేతుల మీద.
ఖుషి ఆగమ్మా, వేసావు కదా ఆవాలు.
ఎక్కడో ఉన్నాయిలే,
అస్సలేనన్నా
కొంచెం వేసాను.
ఏది వచ్చింది నాకు తినబుద్దే కదా అసలు. మరి నాకు ఆనియన్స్ కోసావు సపరేట్గా పోయివా?
వస్తాలే అయిపోయినాక.
3 గుడ్లు 20 రూపాయలు తీసుకున్నాడు. రేపు ఏం పెడుతున్నా బాక్స్లోకి?
ఆకుకూర, టమాటా పప్పు.
ఈరోజు అయితే పొద్దున్నే లేచానండి, 6ంటికి వెళ్ళాను పనికి. మళ్ళీ మాతో పాటు వచ్చే కుర్రోడు వాళ్ళ అక్క అయితే మ్యారేజ్, అంటే ఈరోజు ప్రధానం, రేపు పెళ్ళి. ఇంక ఈరోజు ప్రధానంకి అయితే వెళ్ళాము. అంటే మా క్రిస్టియన్స్లో అయితే ప్రధానం అంటారు. ఏది అట్టుంది గుడ్డు లూజ్ లూజ్గా.
చిన్న హోల్ అయ్యేసరికి.
భోజనానికి వెళ్ళాము, అందుకని అయితే అన్నం మిగిలింది. పొద్దున నేను వస్తానని చెప్పాను మధ్యాహ్నం, పొద్దున 6ంటికి వెళ్ళాను కదా, కానీ మళ్ళీ ఎందుకు వాళ్ళు నుంచి వెళ్ళిపోదాం ఇంటికి ఎందుకు అన్నారు. అందుకని ఇంకా ఆడది భోజనం చేశాను. అందుకని అన్నం మిగిలిందని ఇంకా మానస ఇంట్లోనే ఫాస్ట్ ఫుడ్ చేస్తుంది. అవన్నీ తేవాలి, పొడులన్నీ తెస్తేనే. సోయా సాసు
లేప ఖుషి, మొన్న చెప్పా నీకు.
ఏందిరా ఖుషి? ఒరే లేపకూడదు. నీకు లోన్ ఇస్తారా? ఒకటి ఉంది ఇస్తారా?
మోటు పట్లు పెట్టరా ఇలా.
అరే మోటు పత్రులు పెడతాపా? ఏం వస్తరికి చేసావా? అటు వెళ్ళొస్తరికి
అయిపోయింది.
కాలింది. సరిపోయిందిలే, కట్టే. ఖుషికి ముందు ఖుషికి పెట్టు, సరేనా?
ఒక 2 మినిట్స్ ఉండండి.
ఇంకెందుకు మాడిద్ది?
మాడు మగ్గుతుంది.
అట్ట పెట్ట మాకు గంట అట్ట పెట్టావు. తీ అట్ట తీ. అట్ట అట్ట పెట్టుకో, అట్ట పెట్టుకో.
లే. రేపు పొద్దున్నే ఆకుకూర, పప్పు టమాటా, దొండకాయ పచ్చడి.
దొండకాయ పచ్చడి.
అన్నీ చేయాలి. బాగానే ఉందా? కారం స్మెల్ కానీ ఏం రావట్లేదు, పోయిందా?
ఏం లేదు, అంతా బాగానే ఉంది.
చూడు ఒకసారి.
కొంచెం
ఇప్పుడు ఉప్పు సరిపోయింది లేదు చూడు.
ఓ కాలుతుందే.
కానీ దాంట్లో ఏరు నోట్లో వేసుకుంటారు వెంటనే.
అసలు ఏం ఎట్ట కాలుతుంది మరి? ఇంకేడేలా అర్థం కాలే. కొంచెం వెయ్యి. కట్టి. గ్యాస్ కాడ కట్టేస్తున్నావా? మొన్న పన్నెండు వద్ద అయితే ఈ మనీ ప్లాంట్ ఒకటి తీసుకొచ్చారండి. ఇది ఒకటి.
తినేసేస్తా ఇప్పుడు.
నేను స్నానం చేసిన తింటా కానీ
తినేసి చేసే లేట్ అవుతుంది మళ్ళా.
ఇప్పుడు వద్దు, మళ్ళీ బాగుంది. బెడ్రూమ్లో ఒకటి పెట్టాను.
నేను ఏం చేసినా నీకు కోపం అనిపించదు కదా. ఇప్పుడు నువ్వు ఏమన్నావంటే? నిజమే చెప్తున్నాను బస్,
ఇది ఒకటి పెట్టాను బెడ్రూమ్లో.
ఇంట్లో ఉయ్యాలు ఉండకూడదు, ఆడుకోకూడదు, ఇంట్లో జంతువులు ఉండకూడదు, నవ్వకూడదు కూడా. ప్లీజ్ నేను మీతో పిల్ల ప్రాణాలు కాపాడు. అసలు అందులో ఏం తప్పు ఉందో చెప్పండి. నా స్వామి ఏమైనా చేసి ఉండకూడదు. కానీ అతను మాత్రం ఇన్ఫెక్షన్ కూడా చేశాడు.
ఖుషి అసలు అంత గారాబం చేస్తుందంటే అంత గారాబం చేస్తుందండి.
లేనా?
లే లే దిందువులే.
తినేసి పెందలాడు పడుకొని పెందలాడు లెగిసి స్కూల్కి వెళ్ళాలి, సరేనా? లే.
అదిగో ఐడి పెట్టా, లెగవాలి.